సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లను పరిశీలించారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి. సిద్దిపేటకు వచ్చిన మంత్రికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు.
ఇందిరమ్మ ఇళ్లను పరిశీలించిన అనంతరం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను ఇంట్లో భోజనం చేశారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం అరవై వేల కోట్ల నుంచి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశారని అన్నారు. లక్షల కోట్లు అప్పు చేసి కూడా ప్రజలకు ఎలాంటి ఉపయోగం కాలేదని, కేవలం కమిషన్ల కోసమే వేల కోట్ల రూపాయల నిధులను దుర్వినియోగం చేశారని తెలిపారు.
అందరికీ ఊ ఊహిస్తూ ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు. ఇది ఈరోజు ఈ లబ్ధిదారుల ముఖాల మీద సంతోషం చూస్తే నిజంగానే వాళ్ళందరూ కూడా అరే మా సొంత ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పి చాలా సంతోషించారు. నెక్స్ట్ అన్సాన్పల్లిలో మళ్ళీ ఒకసారి అక్కడ విందు భోజనము, ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళ ఇంట్లో లబ్ధిదారుల ఇంట్లో విందు ఉంది. అక్కడ మళ్ళీ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ ఒక విషయం చెప్పేది ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వం అరవై వేల కోట్ల అప్పుతోని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసింది. నిజంగా ఎక్కడ ఖర్చు పెట్టినారో అర్థం అవుతుంది. మొన్న కేటీ రామారావు గారు బాంబేలో ఒక ఇంటర్వ్యూ చేసేటప్పుడు మేము ప్రపంచంలోనే పెద్ద ప్రాజెక్ట్, మెగా ప్రాజెక్ట్ కాళేశ్వరం కట్టినామని చెప్పి ఆయన గొప్పగా చెప్పుకున్నాడు. కానీ ఆయన అర్థం చేసుకో అర్థం అవగాహన లేదు, అర్థం చేసుకోలేదు. ఆయన ఇంత పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కడితే ఆ కరెంటు ఛార్జీలు ఎవరు భరించాలని చెప్పి ఆయనకు ఆలోచన లేదు. అసలు తుమ్మిడి అట్ట నుంచి గ్రావిటీ నుంచి వచ్చే ప్రాజెక్ట్ని అక్కడ లిఫ్ట్ పెట్టి ఇది ఒక తుగ్లక్ నిర్ణయం అన్నమాట. ఎప్పుడు కూడా నేను ఇదే చెప్పినాను, ఈ తుగ్లక్ నిర్ణయము అప్పుడు కూడా ఆ రోజులలో మీ అందరూ తెలుసు, తుగ్లక్ ఇక్కడ ఎంపరర్ ఉండే దేశంలో ఢిల్లీ నుంచి దౌలతాబాద్ పోయి అక్కడ రాజధానిని స్థాపించి మళ్ళా వాపస్ తీసుకుపోయాడు. అదే పరిస్థితి ఉంది కాళేశ్వరంది. మంచిగా గ్రావిటీ నుంచి నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్ని ఈ మెగా ప్రాజెక్ట్ అని చెప్పి ఇక్కడ కాళేశ్వరంలో కట్టి అక్కడ లక్ష కోట్ల రూపాయలు వృధా చేయడం జరిగింది. నిజంగానే ఈ ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేసిందో, న్యూస్ పేపర్ అడ్వర్టైజ్మెంట్స్ ఒక వెయ్యి కోట్ల రూపాయలు, పన్నెండు వేల కోట్ల రూపాయలు కొత్త సెక్రటేరియట్, అంటే అన్ని చోట్ల పెద్ద పెద్ద మెగా ప్రాజెక్ట్స్ కట్టుకోవాలని ఒక నిర్ణయం తీసుకొని దాంట్లో కమిషన్లు వస్తాయి అని చెప్పి ఈ నిర్ణయాలు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. మేము ఈ మెగా ప్రాజెక్ట్స్ ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తూ ప్రజలకు ఉపయోగపడే ఇందిరమ్మ ఇల్లులు, సన్న బియ్యము, రేషన్ కార్డులు, రెండు వందల యూనిట్లు ఫ్రీ, మహిళలకు బస్ ట్రావెల్ ఫ్రీ, గ్యాస్ ఐదు వందల రూపాయలు, ఇవన్నీ ప్రజలకు ఉపయోగపడే స్కీమ్లో మీరు అప్పులు చేస్తే ఏమన్నా అర్థం ఉన్నది. కానీ కేవలము కమిషన్లు కొట్టనికే, వెయ్యి కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి మీ సొంత ఇమేజ్ పెట్టు పెంచుకోవడానికి ఈ ఖర్చులు చేసి ప్రజలకు అన్యాయం చేసిన సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు. వారికి మళ్ళొక్కసారి నేను గుర్తు చేస్తున్నాను, ఈ టీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ హయాంలో ఏదైతే ఇష్టం వచ్చినట్లు బిల్డింగ్లు కట్టడము, రోడ్లు వెడల్పు ఇష్టం వచ్చినట్టు కేవలము కమిషన్ల కోసం ఏదైతే చేసినారో, మేము ప్రజల ఏదైతే అవసరాలు ఉన్నాయో దాని గురించి కాంగ్రెస్ ప్రభుత్వం కడుతుందని చెప్పి మళ్ళొకసారి చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు లబ్ధిదారుల ముఖాల కళ చూసి, వాళ్ళ నవ్వు చూసి, సార్ మా సొంత ఇల్లు ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తున్న సొంత ఇల్లు అమలు అవుతుందని చెప్పి నిజంగానే రాష్ట్ర ప్రభుత్వంని మనమందరము స్ప అభినందించాలి. వాళ్ళు బేస్మెంట్ వచ్చే వరకు లక్ష రూపాయలు వచ్చినాయి, సైడ్ వాల్స్ కట్టే వరకు వాళ్ళకి ఇంకొక లక్ష రూపాయలు త్వరలోనే వస్తాయి, స్లాబ్ వేసిన తర్వాత రెండు లక్షలు, ఫైనల్ కూడా లక్ష రూపాయలు. అంటే నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్లో ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో, మంచిగా ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళ లబ్ధిదారులకు కూడా వారికి అభినందనలు చెప్పాలి. ఎందుకంటే వారు చాలా క్వాలిటీగా నేను చూస్తున్నా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు కూడా చాలా క్వాలిటీగా కట్టుకుంటున్నారు.